నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఈరోజు నుంచి కొత్త సీజన్ ప్రారంభం కానుందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. వివరాలేకి వెళితే ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపిన వివరాల ప్రకారం కువైట్ లో ఈరోజు నుంచి ఆల్ బతీన్ స్టార్ సీజన్ ఆదివారం ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి, అలాగే ఈరోజు ప్రారంభమైన సీజన్ ఏదైతే ఉందో కొత్త సీజన్ 13 రోజుల పాటు కొనసాగనుందని చెప్పేసి, అలాగే ఇది ఆల్ కన్నా సీజన్ చివరి దశను సూచిస్తూ ఉంది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే నిన్నటి వరకు అయితే ఆల్ కన్నా సీజన్ అయితే కొనసాగింది. ఆ సీజన్ ప్రస్తుతం ముగియడంతో అయితే ఆల్ బతీనా సీజన్ అయితే ప్రారంభమైంది. ఇది 13 రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క కాలంలో కొన్ని రోజులలో చిన్న నీడలు మరియు నేరుగా తలపైన తీవ్రమైన ఎండ ఉంటుందని చెప్పేసి, సూర్యకాంతి మనం చూసుకుంటే తలపైన నేరుగా పడుతూ ఉందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ వివరించింది. ఇది బలమైన వాయువ్య గాలులు మరియు అధికంగా పగటి ఉష్ణోగ్రతలను కూడా తీసుకువస్తుంది. దీని ఫలితంగా కువైట్లో తరచుగా దుమ్ము తుఫానులు వస్తాయి. ఆల్ బతీనా సీజన్ సమయంలో పగటిపూట మనం చూసుకుంటే వెలుతురు సూర్యుడు 13 గంటల 47 నిమిషాలకు పైగా ఉంటాడని చెప్పేసి, అంటే పగులు ఎక్కువగా ఉంటుంది, రాత్రులు తక్కువగా ఉంటాయని చెప్పేసి, సూర్యాస్తమయం ప్రతి సాయంత్రం 6 గంటల 38 నిమిషాల వరకు సూర్యాస్తమయం కాదు, 6 గంటల 38 నిమిషాల తర్వాత సూర్యాస్తమయి చీకటి పడుతూ ఉందని చెప్పేసి, అలాగే రాత్రులు తక్కువగా ఉంటాయి. ఉష్ణోగ్రతలు 50 డిగ్రీల సెల్సియస్కు చేరుకొని, అలాగే అసలు వేసవి ప్రారంభానికి ఈ 13 రోజులు సూచికగా మార్గం అయితే చూపిస్తూ ఉన్నాయని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో నిజమైన వేసవికి మనం చూసుకుంటే ఇది 13 రోజులు ఒక మార్గంగా పనిచేస్తూ ఉందని చెప్పేసి, ఈ సీజన్లో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కేంద్రం వివరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.